మన సమాజంలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. మన తప్పులను, మన లోపాలను బహిర్గతం చేస్తూ మనల్ని ఎంతో అవమానకరంగా, ఎంతో తల ఎత్తుకోలేని స్థితిని కలిగిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే చాలామంది నన్ను ప్రశ్నిస్తున్నారు. దీనికి Islam లో ఒక పెద్ద నియమం ఉంది. ఒకరి తప్పులను కప్పిపుచ్చడం ఎంతో ఉన్నతమైన పద్ధతి. దీనికే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఒక మంచి హదీస్ను ప్రసాదించారు. అదేమంటారంటే, ఒక వ్యక్తి యొక్క తప్పులను నలుగురిలో బహిర్గతం చేయకుండా కప్పిపుచ్చుతాడో ఆ వ్యక్తి యొక్క తప్పులను కూడా దైవం ఖియామత్ రోజును కూడా కప్పిపుచ్చుతారు. కాబట్టి అంటే చిన్న చిన్న తప్పులను, ఆ వ్యక్తి చేసిన చిన్న చిన్న తప్పులను దైవం కూడా నలుగురిలో బహిర్గతం చేయకుండా ఖియామత్ రోజును కూడా కాపాడతాడు. ఇంత శ్రేష్టమైన, ఇంత గొప్ప పని ఉంది దీని మీద. అంటే ఒకరి తప్పులను దాచిపెట్టడం కూడా ఎంతో గొప్ప పని. ఇది ఒక సదకా కిందకు వస్తుంది. కాబట్టి మనం మరి అతను తప్పు చేస్తూ ఉంటే మనం చూస్తూ కూర్చోలేము కదా, మరి ఎలా చేయాలి, దీన్ని ఆపాలి కదా అంటూ మనం ప్రశ్నించవచ్చు. దీనికి కూడా ఒక మంచి ఆయత్ని ప్రసాదించడం దైవం. దీన్ని ఏం చెప్తాడంటే, ఓ చెడ్డ కార్యాన్ని మంచి శ్రేష్ఠ కార్యం ద్వారానే దాన్ని తొలగించు, అంతేగాని చెడు కార్యంతో చెడు కార్యాన్ని చేయడం అది ఎంతో హేయమైన చర్య అంటూ మనల్ని హెచ్చరిస్తున్నాడు దైవం ఖురాన్లో. అందుకే ఒక మన Islam లో ఒక అద్భుతమైన నియమం ఉంది, అమర్ బిల్ మారూఫ్, తర్వాత నహ్ అనిల్ ముంకర్. అంటే మంచిని ప్రోత్సహించాలి, కానీ చెడును కూడా ఆపాలి, దాన్ని కూడా చూస్తూ కూర్చోవాలి. మరి ఏ విధంగా చేయాలయ్యా? దీనికి ఒక మంచి పద్ధతి ఉంది. ఒకటి, అతనితో రహస్యంగా ఒంటరిగా కలవాలి, తను చేసే తప్పులను గుర్తు చేసే విధంగా చెప్పాలి. ఇంకోటి, ఆ తప్పు వల్ల ఎలాంటి అవమానకరమైన సమాజంలో ఎలాంటి మార్పులు రాబోతాయి, ఆ వ్యక్తికి ఎలాంటి నష్టాలు కలగబోతాయి అంటే అతన్ని ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా వివరించినట్లయితే ఇన్షాల్లా ఆ వ్యక్తి కూడా తన తప్పులను గుర్తించి తాను కూడా మారే విధంగా ఉంటాడు. కాబట్టి మనం చెడు కార్యాన్ని కూడా మంచి శ్రేష్ఠ కార్యం ద్వారానే తొలగించాలి. కానీ ఆ వ్యక్తిని ఎన్ని తప్పులు చేస్తున్నాడు కాబట్టి ఆ తప్పులను నలుగురిలో బహిర్గతం చేసి ఆ వ్యక్తి యొక్క స్థూలకరణం చేస్తారు. అంటే ఆ వ్యక్తి యొక్క అన్ని లోపాలను బహిర్గతం చేసి అవమానపాలు చేసేసి ఆ వ్యక్తి ఇంకేదో కార్యం చేసుకునేటట్టు ప్రోత్సహిస్తారు. కాబట్టి ఇలాంటివి చేయడం నిషిద్ధం, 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 పెద్ద haram పని. కాబట్టి మనం మంచి కార్యం ద్వారా అతనితో మంచిగా ప్రేమతో మాట్లాడుతూ అతన్ని ఒంటరిగా కలిసి ఎవరు లేనప్పుడే అతను చేసే తప్పులను అతనితో ఒప్పించే విధంగా, అతని జరిగే అవమానాల నుంచి బహిర్గతం అంటే బయటపడే విధంగా అతని మనసును మార్చే విధంగా ప్రయత్నం చేయాలి. కాబట్టి తప్పులను గుర్తించడం, దాన్ని ఆపడం కూడా సున్నా, కానీ అది తీర్చే పద్ధతి కూడా చెడు కార్యంగా ఉంటే అది జాహిలత్ కిందకే వస్తుంది. ఈ విషయం మీకు అర్థమైందని ఆశిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.